VS99 news కి స్వాగతం. కిడ్నీ రాకెట్ కేసులో మొత్తం 15 మంది నిందితులు, 7 అరెస్టు, 8 మంది పరారీలున్నారు. అరెస్ట్ అయిన వారిలో general surgeon doctor Siddhamsetti Avinash, Alakananda hospital managing director Guntupalli Suman, కర్ణాటకకు చెందిన మధ్యవర్తి ప్రదీప్లతో పాటుకు ఆసుపత్రి సిబ్బంది గోపి, రవి, రవీందర్, హరీష్, సాయిలు అరెస్ట్. పరారీలో కిడ్నీ మార్పిడి చేసే ప్రధాన సర్జన్ తమిళనాడుకు చెందిన డాక్టర్ రాజశేఖర్ పరారీలో ఉన్నాడు. జమ్మూ కాశ్మీర్కు చెందిన మరొక సర్జన్ డాక్టర్ సోహెబ్ కూడా పరారీలో ఉన్నాడు. ఆర్గనైజర్లు పవన్, పూర్ణ, లక్ష్మణ్లు పరారీలో ఉన్నారు. మీడియేటర్లు సూరజ్ మిశ్రా, శంకర్లు కూడా పరారీలో ఉన్నారు. 2023 నుంచి హైదరాబాద్లో అక్రమంగా కిడ్నీ మార్పిడి దందా చేస్తున్నారు డాక్టర్ అవినాష్ గ్యాంగ్. ఇప్పటి వరకు 20 మందికి కిడ్నీ మార్పిడి చేశారు ముఠా సభ్యులు. ప్రతి సర్జన్కి సర్జరీకి 50 నుంచి 60 లక్షలు వసూలు చేశారు. ఇప్పటి వరకు 12 కోట్లు వసూలు చేశారు డాక్టర్ అవినాష్. చైనాలో ఎంబీబీఎస్ చదివి వచ్చిన డాక్టర్ అవినాష్ ఈ ముఠాలో కీలకంగా ఉన్న డాక్టర్ అవినాష్. ఆర్థిక నష్టాల్లో ఉన్న అవినాష్ కిడ్నీ మార్పిడి దందాకు దిగాడు.
షిట్, వెళ్ళిపోయింది. నువ్వు అడ్డం వచ్చినావు, కట్ అయింది వీడియో. మధ్యలో వచ్చినావు, 3 సెకండ్స్ వచ్చింది అంతే.
ఇలాంటి విజయవాడ, వైజాగ్ ఇంతకుముందు అయినాయి సార్.
ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం ఇంకా టూ మోర్ డాక్టర్స్ ని మనము బయట నుంచి పట్టుకోవడం ఉంది. మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. We working out on that. అప్పుడు ఎంటైర్ 9 పీపుల్ అరెస్ట్ చేశాము. ఇంకా కొందరు అరెస్ట్ చేయాల్సి ఉంది. ఈ 4 బాయ్స్ అయితే హాస్పిటల్లో హెల్పర్ ఉన్నారు కాబట్టి వాళ్ళకు లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ ఉంది. So we'll get to know more information different parts of కంట్రీలో కానీ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ స్టేట్ లో కానీ ఎవరు వచ్చారు. At this stage association.
Sir, ఇందులో మధ్యతరగతి కుటుంబాలను ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారా?
Certainly it is unfortunate thing. ఎవరైతే నీడీ పీపుల్, బీద వాళ్ళు ఉన్న వాళ్ళనే డోనర్స్ గా వాళ్ళు టార్గెట్ చేస్తారు. అదే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ కన్సర్న్. ఇది పెద్ద క్రిమినల్ యాక్టివిటీ అవ్వడానికి కానీ విక్టిమ్స్ are poor people, vulnerable ఉన్న వాళ్ళను ఇటువంటి లూట్ చేసి లేకుంటే థ్రెటన్ చేసుకుని చేయడానికి అవకాశం ఉంటుంది లార్జర్ పర్స్పెక్టివ్ లో. కాబట్టి ఇటువంటి యాక్టివిటీ జరగకుండా ఉండడానికి కోసం మేము స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటున్నాం.
సార్, సరైన అనుమతులు లేని హాస్పిటల్ చాలా ఉన్నాయి. వైద్యులకు కూడా సరైన సర్టిఫికేట్లు లేవు అని కొన్ని నివేదికలు వస్తున్నాయి. వీటిపైన మన రాచకొండ కమిషనర్.
Look into that. We'll look into that. తీసుకుందే చర్య. Will not be doing that as of now. Donors and we'll look into that as per law. Avinash కానీ the two other doctors Rajasekhar and Soheb అని ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the కంట్రీలో ఉన్నారు. This is very technical medical aspect. దాన్ని మేము అదర్వైజ్ ఇన్ఫార్మ్ చేస్తాం. ఇప్పుడైతే వీళ్ళు చేసినటువంటి రాకెట్ బర్స్ట్ చేశాం. దీంట్లో డిఫరెంట్ పీపుల్ ఇన్వాల్వ్ అయినారు. మనీ షేరింగ్ ఉన్నది, ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతుంది కాబట్టి we arrested these people. Thank you. Saroor Nagar police of LB Nagar, SOT and other teams of Rachakonda Police Commissionerate. The kidney transplantation, in this kidney transplantation, we have arrested so far 9 accused. The investigation is on. Some more accused are identified. We'll pick them up very soon. Basically ఇదేంటంటే ఇతరున్న నేరస్తులు ఈ ఏరియాలో అలకనంద హాస్పిటల్లో ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీ మీద క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇద్దరు donors, then 2 patients recipients ఉన్నటువంటి పేషెంట్స్ కూడా ఉండడం జరిగింది. నలుగురు ఉన్నారు. వాళ్ళను క్వశ్చన్ చేయడం వల్ల ఇక్కడ ఈ యాక్టివిటీ జరుగుతుంది అనేది మనకు అర్థమైంది. ఇందులో నస్రీన్ బాను, ఫిర్దోస్ వీళ్ళిద్దరు డోనర్స్. అలానే రాజశేఖర్, భరత్ ప్రభ వీళ్ళిద్దరేమో రెసిపెంట్ గా ఉన్నారు. రాజశేఖర్ అనే అతను ఒక అడ్వకేట్, ప్రభ అనే lady house wife, wife of some business man. So ఈ నలుగురిని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు యాక్టివిటీ ఇలా ఇల్లీగల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవుతుంది అని తెలిసిన తర్వాత అల్కానంద హాస్పిటల్ రిలేటెడ్ ఎవరైతే దాన్ని రన్ చేస్తున్నారో, ఓనర్ ఎవరున్నారు, ఏ హాస్పిటల్లో ఆపరేషన్ ఎవరు చేస్తున్నారు అనే దాని మీద మేము ఇన్వెస్టిగేషన్ లో చేసినప్పుడు దీంట్లో సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ గా అల్కానంద హాస్పిటల్. దీంట్లో డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నారు. ఇతను ఈ అల్కానంద హాస్పిటల్లో రాకముందు హైదరాబాద్ లో 2022లో Janani hospital, later on Aruna hospital అని 2 హాస్పిటల్స్ ను రన్ చేశారు. ఇతను చైనాలో ఈ అవినాష్ అతను చైనాలో ఆయన బేసిక్ మెడిసిన్ చేశారు. దాని తర్వాత డిప్లొమా ఇన్ సర్జరీ పూణేలో చేశారు. అలానే ఈ సుమంత్, డాక్టర్ సుమంత్, ఈయన వెస్ట్ వైల్ యుఎస్ఎస్ఆర్ లో ఉన్నటువంటి ఒక కంట్రీలో, కిర్గిస్తాన్ లాంటి కంట్రీలో అతను మెడికల్ కోర్సు పర్సూ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఈ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఆపరేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. 22లో పెట్టినటువంటి హాస్పిటల్ నుంచి కూడా అప్పటి నుంచి కూడా ఇతను మరి యాక్టివిటీలో ఉన్నారా అనేది మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాన్ని మనము పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్. బట్ ఇక్కడ చేసినటువంటి అలకానంద్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ లో అబౌట్ 20 సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దీంట్లో మనము అపార్ట్ ఫ్రమ్ బిఎన్ఎస్ఎస్ లో పాటు kidney transplantation, I mean transplantation of human organs and tissues act ప్రకారం కూడా వీళ్ళ మీద మనం ప్రాసిక్యూట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం అరెస్ట్ చేసిన అక్యూజ్లు ఎవరంటే doctor Avinash, doctor Sumanth, Pradeep Mishra, Gopi, medical assistants గా ఉన్నటువంటి ఇంకా నలుగురు వ్యక్తులు రవి, రవీందర్, సాయి. ఈ మొత్తం 9 మంది నేరస్తులు ఇప్పటి వరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా వీళ్ళ యాక్టివిటీ ఎలా అంటే after doing their medicine MBBS in China and west while USSR, వాళ్ళకు పెద్దగా ప్రాక్టీస్ లేకపోవడం మూలంగా ఇటువంటి హాస్పిటల్స్ రన్ చేసి ఈ యాక్టివిటీని వెరిఫై ఎన్ని కేసెస్ లో వీళ్ళు ఉన్నారు అవన్నీ మనం ఎగ్జామిన్ చేస్తాం. దీంట్లో ఎలా ఈ యాక్టివిటీకి వచ్చారంటే సరిగా బిజినెస్ అంటే హాస్పిటల్ అనేది రన్ కాకుండా ఉన్నప్పుడు అతను సేల్ చేయాలని ఫస్ట్ ఈ జనని హాస్పిటల్ ను అమ్మాలని చెప్పేసి డాక్టర్ అవినాష్ ప్లాన్ చేస్తున్నప్పుడు అతనికి లక్ష్మణ్ అనే ఒక అతను వచ్చి కాంటాక్ట్ లోకి వచ్చాడు. వచ్చి ఇప్పుడు హాస్పిటల్ అమ్మడం కాదు, ఇటువంటి సర్జరీస్ కండక్ట్ చేస్తే about total 50 to 60 lakhs activity ఉంటుంది. అందులో సర్జరీ చేసిన వాళ్ళకు, హాస్పిటల్ ఫెసిలిటీ క్రియేట్ చేసిన వాళ్ళకు, అంటే ఆపరేషన్ థియేటర్ ఇచ్చిన వాళ్ళకు ఇస్తూ విక్టిమ్స్ కి అబౌట్ 5 lakhs ఇస్తున్నారు. మిగిలినంతా డాక్టర్స్ తీసుకుంటున్నారు. సో ఇందులో భాగంగా హాస్పిటల్ కు సర్జన్స్ కి డిఫరెంట్ అమౌంట్ పే చేస్తున్నట్టుగా, మనీ పే చేస్తున్నట్టుగా లుక్రేటివ్ గా ఉంటుంది. Instead of selling hospital you can facilitate this place to go for such kind of operations అని చెప్పి ఆయన హాస్పిటల్ను ఆ విధంగా ఉంచమని చెప్పి కోరడం జరిగింది. దానివల్ల ఆయనకు ఆర్థికంగా బెటర్ ఉంటుందని చెప్పేసి ఇటువంటి సర్జరీస్ కి చేయడానికి ఆయన అవినాష్ ఈ ఇతనితో ఉన్నటువంటి అమ్మడం మానేసేసి ఇక్కడ అల్కానంద హాస్పిటల్లో వచ్చి సుమంత్తో కలిసి ఈ సర్జరీ చేయడం చర్యలు చేపట్టారు. దీని తర్వాత మనకు డిఎంఎన్హెచ్ఓ, అడిషనల్ డిఎంఎన్హెచ్ఓ కంప్లైంట్ ఈ కేసులో ఆవిడ దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకున్నాం. తీసుకొని ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ పర్సూ చేస్తున్నాం. టోటల్ అక్యూజ్ ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఈ కేసులో డోనర్స్ ఎవరు ఉన్నారు లిస్ట్ తీసుకున్న తర్వాత ఎవరెవరికి రిసిపియంట్స్ ఉన్నారు, ఈ యాక్టివిటీలో ఉన్న అక్యూజ్ ఎవరు అనేది మేము ఎస్టాబ్లిష్ చేసాం. వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేసిన తర్వాత మీకు ఫర్దర్ ఈ విషయంలో మోర్ ఇన్ఫర్గా రెగ్యులర్ పేషెంట్స్ లేని లైక్ ఆల్మోస్ట్ ఇన్యాక్టివిటీ ఉన్నటువంటి హాస్పిటల్స్ లో ఇటువంటి యాక్టివిటీ చేస్తున్నారు. డిఫరెంట్ పార్ట్స్ లో నుంచి ఉన్నారు.
సార్, యాక్చువల్ కూడా టీఆర్ రాకెట్ చేసి పోలీసు, కానీ స్టేట్ మొత్తం హెల్త్ డిపార్ట్మెంట్ దానికి సమాధానం.
మేము మా బాధ్యత నిర్వర్తిస్తామండి. అది మా ప్రజలకు కావాల్సిన బాధ్యత మేము నిర్వర్తిస్తాం. See, the case is with us now. We are investigating. Whatever the decision comes up, we will go with that. No issues on that.
Sir, ఈ హాస్పిటల్ తీసుకున్న సుమంత్ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్?
We will
ఆయన ఎక్కడ ఎంబీబీఎస్ చేస్తున్నారు? ఎన్నిసార్లు చేసి అంటున్నారు సార్ అసలు ఎట్లా?
హాస్పిటల్ రన్ అక్కడ బేసిక్ కోర్స్ చేశారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఈ అల్కానంద్ హాస్పిటల్ ను ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఇందులో ఈ సర్జరీస్ ఇవన్నీ చేయడంలో ఆల్రెడీ జనని హాస్పిటల్ రన్ చేసినటువంటి ఈ మన అవినాష్ ఉన్నాడు కాబట్టి అతను ఈ హాస్పిటల్లో కూడా సర్జన్ గా వేరే డాక్టర్స్ తీసుకురావడము, బేసిక్ ఫెసిలిటీ ఎక్స్టెండ్ చేయడం చేశాడు.
Kidney
hospital previously also 2022 నుంచి, దాని తర్వాత హాస్పిటల్ ఆయనకు ప్రాఫిటబుల్ లేకుండా ఉండడం మూలంగా దాన్ని క్లోజ్ చేస్తాను అనుకున్నప్పుడు, దాన్ని అమ్మాలనుకున్నప్పుడు ఈ లక్ష్మణ్ అనే అతను అతను ఇంటరాక్ట్ అయినప్పుడు ఇటువంటి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీ ఉంది అని చెప్పినప్పుడు ఇక్కడ కూడా ఒక హాస్పిటల్ ఉంది కాబట్టి, అలకానంద హాస్పిటల్ ఉంది కాబట్టి ఇక్కడ ఈ సర్జరీస్ చేద్దామని వాళ్ళు నిర్ణయం చేస్తున్నారు. అతను part of investigation, is a surgeon profession. Secondly, is running hospital, is a surgeon, general surgeon, is accused in this case.
Sir, ఒక్కో కిడ్నీకి ఎంత ధర పెట్టి మార్కెట్ చేస్తారు? ఎవరెవరి పాత్ర ఎంత, ఎవరెవరి కిడ్నీ ఎంత డబ్బులు?
నేను చెప్పాను 50 లక్షల రూపాయలు నుంచి 60 లక్షల రూపాయలు ఈ విషయంలో జరుగుతూ ఉంది. ఎవరైతే డోన్ కు 5 లక్షలు, ఇది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మనం ఇంకా ఇన్వెస్టిగేషన్ లో అందరు అక్యూజ్ వచ్చిన తర్వాత క్రాస్ వెరిఫై చేసినాక తెలుస్తుంది. డోనర్ కు 5 లక్షల రూపాయలు ఇస్తారు, మిగిలినవి డాక్టర్స్ వాళ్ళ మధ్యలో షేర్ చేసుకుంటున్నారు.
సార్, డోనర్స్ కానీ కిడ్నీ తీసుకున్న కానీ తమిళనాడు, కర్ణాటకలో ఉన్నారు. మన నుంచి కానీ ప్రజల నుంచి కానీ ఇప్పటివరకు అలా చేసిన వాళ్ళు.
We will investigating with that. అందాక చెప్పాను answer, investigating with that officials, then our SOT officials combined with government organization ఈ క్రిమినల్ యాక్టివిటీని మనము ప్రివెంట్ చేయగలిగాం. Anything else? Pawan అనే వ్యక్తి ఉన్నాడు, ఇందులో ఒక అక్యూజ్ ఉన్నాడు. ఆ పవన్ అనే వ్యక్తి డాక్టర్స్ ని తీసుకురావడము, రాజశేఖర్ అండ్ షోహెబ్ అని ఇద్దరు డాక్టర్స్ పేర్లు ఇప్పుడు మనకు తెలుస్తున్నాయి. మనం క్లియర్ గా అవి నేమ్స్ అని మన ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ఉన్నాం. వాళ్ళిద్దరిని డాక్టర్ తీసుకొచ్చి పవన్ అనే వ్యక్తి ఇక్కడ ఈ సర్జరీకి పేషెంట్స్ కి then doctors మధ్య ఆయన ఒకడే. ఇక్కడ ఉన్న డాక్టర్స్ ఎవరికి కూడా ఎవరు తీసుకొస్తున్నారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు అనేది ఎక్కువ క్లారిటీ ఉండదు. ఒక పవన్ అనే వ్యక్తికే ఈ మొత్తం కీ ఏరియాస్ లో ఇన్వాల్వ్మెంట్ అయిన డాక్టర్స్ కానీ పేషెంట్స్ కానీ తీసుకురావడం కానీ అతనే ఎక్కువ ఇన్ఫర్మేషన్ సో ఫార్ మనకు ఉన్నాయి.
సార్, ప్రదీప్ పాత్ర ఎంత మేరకు ఉంది సార్? ప్రదీప్.
ఇతను ఇక్కడ రెస్టారెంట్ ఉన్నటువంటి వేరే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళని తీసుకురావడానికి మీడియేటర్ గా పనిచేస్తున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టడానికి కోసం ప్రతి
సార్, ఓన్లీ అల్కనంద ఆసుపత్రిలోనే ఆపరేషన్ నిర్వహిస్తున్నారా? ఇంకేమైనా మిగతా చోట్ల?
మీకు నేను బిగినింగ్ చెప్పాను. ఇప్పుడు అలకానంద హాస్పిటల్లో ఇప్పుడు ఇక్కడ వచ్చారు, లాస్ట్ జూన్ లో వచ్చారు. అంతకుముందు 2022లో జనని హాస్పిటల్ స్టార్ట్ చేశారు. సో సేమ్ యాక్టివిటీ అప్పటి నుంచి కూడా ఉండడానికి అవకాశం ఉంది. But at this stage we can't say on this. మా దగ్గర మన కమిషనరేట్ లో జూన్ నుంచి యాక్టివిటీ చేస్తున్నారు కాబట్టి మనం దాన్ని 20 కేసెస్ చేశారు. ఆయన హాస్పిటల్ స్టార్ట్ చేసింది 2022లో. Sorry, as information is received with us now, we have to get more doctors and all, we get to know more information. As of now, Pawan అనే వ్యక్తి కీ మ్యాన్. డాక్టర్స్ ఏర్పాటు చేయడము, దాని తర్వాత పేషెంట్స్ ఎవరైతే ఐడెంటిఫై చేయడము, వాళ్ళ డోనర్స్ ఐడెంటిఫై చేయడం, తీసుకురావడం అంతా యాక్టివిటీ ఆయన చూస్తున్నారు.
సుమంత్ ఎలా పర్మిషన్ తీసుకున్నాడు సార్?
అంటే this operation ఏంటంటే వాళ్ళు